ఉజాగర్ రామదూత సుమిరౌ పవన కుమార బల బుద్ధి వివర సువన కేసరి నందన సుతనామ మహావీర విక్రమ బల.
అంజని పుత్ర పవన సుత నామ కుండల కుంచిత కేశ సుమన కేసరి నందన.
నీకు రతనాల హారతి, పవన తనయా నీకు తండ్రికి వైడూర్య హారతి, వాయుపుత్ర నీకు వజ్రాల హారతి, వరహాల తండ్రికి నీరాజనం స్వామి నీరాజనం.
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
రామ రామ.
హనుమాన్ జై శ్రీరామ్. భారతదేశంలో రామ మందిర నిర్మాణం కొరకు సంకల్ప బలం ఉండాలని మన భారతదేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి సూచన మేరకు దేశవ్యాప్తంగా హనుమాన్ చాలీసా పారాయణము ప్రజలందరూ చేయాలనే కోరిక మేరకు ఆర్మూర్ హౌసింగ్ బోర్డ్ కాలనీ యందు హనుమాన్ దేవాలయం నందు సెప్టెంబర్ టెన్త్ రెండు వేల ఇరవై మూడు నుంచి హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికీ దాదాపు అరవై తొమ్మిది వారాలు అయి పూర్తి చేసుకున్న విజయవంతంగా. మొదట్లో కొంచెం స్లోగా స్టార్ట్ అయినప్పటికీ, ప్రజల్లో కదలిక లేనప్పటికీ, చాలామంది ఈరోజు దాదాపు యాభై మంది మహిళలు, యాభై మంది పురుషులతో ప్రతి వారము, ప్రతి శనివారము ఉదయము మళ్ళీ సాయంత్రం కూడా హనుమాన్ చాలీసా పారాయణం విజయవంతంగా నిర్వహిస్తూ ఉన్నాం. మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఆర్మూర్లో పలు హనుమాన్ ఆలయాలలో కూడా మరి హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభించడం జరిగింది. వారికి సూచనలకు అంటే ప్రాక్టీస్ కొరకు కూడా మేము వెళ్ళి ఎందరికో హనుమాన్ చాలీసా పారాయణం ఎలా ఉండాలనేది మా వాళ్ళకు నేర్పించడం కూడా జరిగింది. విజయవంతంగా ఈరోజు ఆర్మూర్లో కూడా ఎన్నో దేవాలయాల్లో హనుమాన్ చాలీసా పారాయణం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ హనుమాన్ చాలీసా వల్ల.